మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు విశేషంగా తులారాశి వాళ్ళకి సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంట?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వాళ్ళు, రాశ్యాధిపతి శుక్రుడు. మనకి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబరు ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు యొక్క గోచార ఫలితాలు అంటారు. అంటే this is the transit system, birth chart కాదు. సహజంగా ఏంటంటే ఉగాది నుంచి ప్రారంభం నుంచి ఉగాది, ఆ ఉగాది చివరి ఎండింగ్ వరకు, స్టార్టింగ్ వరకు చెప్తారు. అవి ప్రామాణికమైన ఫలితాలు. అయితే ఇవి ప్రామాణికంగా కాదా అంటే ఇవి కూడా ప్రామాణికమైన ఫలితాలే. అది ఉగాది టు ఉగాది తెలుగు సంవత్సరాన్ని మనం లెక్క వేస్తాము. ఆ లెక్క వేయటంలో ఏంటంటే మౌఢ్యాలు, మూఢాలు, వివాహాలు, గ్రహణాలు ఇవన్నీ కూడా తెలిపేది అది. అంటే ఎక్కువ సబ్జెక్ట్ దానిలో ఉంటుంది. రాశి ఫలితాలు వచ్చేటప్పటికల్లా ఏ రాశి ఫలితాలైనా ఒకటే ఉంటాయి సహజంగా. అయితే తులారాశి అధిపతి శుక్రుడు. శుక్రుడు సుఖాన్ని, సౌఖ్యాన్ని, లగ్జరీని ఇచ్చేవాడు. తులారాశి వాళ్ళు ఎలా ఉంటుందంటే మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అంటే పది మందిలో ఆరుగురు ఏడుగురు, దానికి రివర్స్ ముగ్గురు ఉండొచ్చు, తప్పలేము. మన వీక్షకుల్లో కొంతమంది కలవచ్చు, ఆ పాయింట్ కలవకపోవచ్చు. అంటే ముందు ఆన్సరు క్వశ్చన్ రెండు నేనే చెప్తున్నాను. అయితే మొండి పట్టుదల ఉండటం ఒకటి. కొంతమందికి ఎలా ఉంటుందంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వివాహంలో కొంతమంది ఫెయిల్ అయ్యేవాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో ఫెయిల్ కావటం ఒకటి, భార్యాభర్తల మధ్యలో difference of opinions, mutual understanding లేకపోవటం ఈ రాశి వాళ్ళలో కొంతమందిలో, కరెక్ట్ బాండింగ్ లేకపోవటం, లవ్ అట్రాక్షన్ లేకపోవటం, ఎదుటి వాళ్ళు ప్రేమించినా కూడా వాళ్ళు ప్రేమించలేకపోవటం. అంటే మనం ప్రేమించినంత మాత్రాన ఎదుటివాడు ప్రేమించాలని రూల్ లేదుగా ప్రపంచంలో. అంత బుద్ధి గల వాళ్ళు ప్రపంచంలో లేరు. అయ్యో నన్ను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమించి అలానే ఉండాలనే వ్యక్తిలో జ్ఞానం అనేది లేదు కదా. జ్ఞానం అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది యాక్చువల్గా అయితే. అందువల్ల కొంచెం మొండి పట్టుదలటం, కొంచెం వీళ్ళకి ఏమిటంటే కళల మీద బాగా ఇంట్రెస్ట్, యూట్యూబ్ అనుకోవచ్చు, శాటిలైట్ ఛానల్ అనుకో, రకరకాల వస్తువుల మీద ఆకర్షింపబడతారు ఎక్కువగా. అలాంటి వాటిలో అలాంటి వాటిలో వాళ్ళందరూ తులారాశి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. అది పది మందిలో ఒక ఆరు ఏడుగురు, మిగతా వాళ్ళు దీనికి రివర్స్ కూడా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంత సఫలీకృతం కావటం, వ్యాపార రంగాల్లో అభివృద్ధి సాధించే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే కొంత శత్రువులు మిత్రులు కూడా వాళ్ళకి పెరుగుతూ ఉంటారు, వాళ్ళకి ఈక్వలైజేషన్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా తులారాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్. అయితే మనకి ఇప్పుడు గ్రహస్థితిని మనం రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే రాహుకేతుల యొక్క మార్పు, నాలుగు గ్రహాలను మనం తీసుకునేటట్టయితే రాహుకేతులు పద్దెనిమిది నెలలు, గురువు సంవత్సర కాలం, శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు. అంటే ఈ నాలుగు గ్రహాలని చూడకూడదు, మిగతా గ్రహాలను కూడా క్యాల్కులేషన్ చేసి చెప్పాలి, అవి కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ప్రతి నెల కూడా అవి మారుతూ ఉంటాయి కాబట్టి సహజంగా అలా జరుగుతుంటుంది. ఇక్కడ ఈ రాశి వాళ్ళకు వచ్చే తులారాశి వాళ్ళకు వచ్చే రాహు యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో చూద్దాం. ప్రస్తుతం తులారాశి వాళ్ళకి పంచమ స్థానం రాహు ఉన్నాడు. స్థానచలనం జరిగే అవకాశాలు డిసెంబర్ ఆరు వరకు కూడా వ్యాపారంలో మార్పులు, ఇళ్ల మార్పులు, రకరకాల వస్తువులు మార్పులు జరగటం ఒకటి, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు, స్థానచలనం, వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే డిసెంబరు ఏడో తారీఖు నుంచి కుంభరాశి నుంచి మకర రాశిలోకి ఎంటర్ అవుతాడు రాహు. అంటే తులా, వృశ్చికము, ధనస్సు, మకరం చతుర్థ స్థానంలోకి వస్తాడు. చతుర్థ స్థానంలోకి రావటం వల్ల ఏంటంటే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. అంటే లాస్ట్ డిసెంబర్లో ఉండే ట్వంటీ ఫోర్ డేస్ వరకు మనం చెప్తున్నాం. ఆ తర్వాత కూడా రాహు మకరంలోనే ఉంటాడు, తర్వాత కూడా రెండు వేల ఇరవై ఏడులో కూడా. అయితే ఇక్కడ తల్లి యొక్క ఆరోగ్య విషయంలో వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. అంటే వాహనాల మీద వెళ్ళటం కానీ వివాదాల వివాద రహితుడిగా ఉండాలి కానీ వివాదాల వైపు వెళ్ళకూడదు. అలాంటి విషయాల్లో కొద్దిగా తల్లి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రయారిటీ ఇవ్వాలి, ప్రయారిటీ ఇచ్చి ముందుకు వెళ్ళాలి. అనవసరమైన విషయాల్లో రాద్ధాంతం చేయకుండా, అనవసరమైన వాళ్ళతో గొడవ పడకుండా ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. వాటిల్లో కూడా వివాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి వివాదాలు రాకుండా, ఆర్గ్యుమెంట్స్ చేయకుండా, ఎంతవరకు వాళ్ళని అన్నీ కూడా ఒక బిల్డర్తో కానీ ఇంటి ఓనర్స్తో కానీ మాట్లాడటం కానీ, ఒక వ్యాపారం చేసేటప్పుడు కానీ కూలంకషంగా, అంటే అన్నీ కూడా రాతకోతలు అంటారు చూసారా, రాయించుకోవటం, అన్ని అగ్రిమెంట్ చేసుకొని చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. తర్వాత కేతు యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో చూద్దాం. కేతు యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే డిసెంబర్ ఆరు వరకు కేతు యొక్క ప్రభావం అనుకూలంగా ఉంది వీళ్ళకి. ఎందుకని పదకొండవ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి లాభస్థానంలో కేతు ఉండటంలో విదేశాలకు వెళ్ళటం ఒకటి, అధిక లాభాలు పొందే అవకాశం, ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి లాభంలో ఉండటం వల్ల. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకి సందర్శన చేయటం ఒకటి, ప్రతి పనిలో కూడా ముందు ముందు చూపుతో ముందుకెళ్ళటం ఒకటి. దాని తర్వాత నూతన ఉద్యోగాలు, నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావటం ఒకటి, అధిక పెట్టుబడులు పెట్టే జాయింట్ వ్యాపారులు కూడా వీళ్ళ దగ్గరికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనుభవాన్ని సంపాదిస్తారు వీళ్ళు.
అలానే డిసెంబర్ ఏడు నుంచి వ్యయంలోకి వస్తాడు కేతు. అప్పుడు ఇంకా వ్యయంలోకి రాగానే కొన్ని కష్టాలు ప్రారంభమవుతాయి. ఎలాంటివి? అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా లేకపోవటం ఒకటి, అన్నదమ్ముల మధ్యలో ఆస్తి సంబంధించిన వివాదాలు, అలాంటి రియల్ ఎస్టేట్ వాళ్ళతో గొడవలు, బంధుమిత్రులతో వివాదాలు వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి అవి రాకుండా కాపాడుకోండి అని చెబుతున్నాం. అది కేతు యొక్క ప్రభావం. మరి శని యొక్క ప్రభావం ఎలా ఉంది నాయకంటి గారు అని అంటే, శని జూలై మీనరాశిలోనే ఉన్నాడు. జూలై ఇరవై ఐదు దగ్గర నుంచి కూడా డిసెంబర్ పది వరకు వక్రస్థితిలో ఉంటాడు. వక్రస్థితి వీళ్ళకి లాభమా నష్టమా అంటే సహజంగా ఎలా ఉంటుందంటే తులారాశి వాళ్ళకి వక్రస్థితి లాభం కలుగుతుంది. వక్రస్థితి వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎంతవరకు లాభం? తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం అంటే స్థానచలనం జరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి. అంటే వ్యాపారం విస్తరణ చేస్తారు, వ్యాపారం భాగస్వామ్యులు ఎక్కువ మంది తోడ్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జాయింట్ వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపార విస్తరణ, స్థానచలనం జరగటం, ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి శని వల్ల కూడా కొంత లాభం కలుగుతుంది, ఓ ఫిఫ్టీ పర్సెంట్. అలానే గురువు యొక్క ప్రభావం ఏంది? గురువు వచ్చేటప్పటికల్లా మనకి జూన్ రెండవ తారీఖు నుంచి కర్కాటక రాశిలో ప్రారంభమవుతాడు. కర్కాటక రాశిలోకి ఎంటర్ కాగానే మళ్ళీ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు సింహరాశిలో అతిచారంలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు వక్రగతిలోకి వెళ్ళిపోతాడు. అయితే ఎలాంటి ప్రభావం వీళ్ళకు ఉండబోతుంది అంటే, అక్టోబరు ముప్పై ఒకటవ తారీఖున సింహరాశిలోకి గురువు సంచారం కాగానే తులారాశి వాళ్ళు లాభంలో గురువు ఉంటాడు. లాభంలో గురువు ఉండటం వల్ల చాలా మంచి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో కానీ, ఆర్థిక పరంగా పురోగామి నిష్ణాతులతోటి కలవటం ఒకటి, ఆస్తులు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి, కొంత పర్సెంటేజ్ మటుకు ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. కానీ వృధా ఖర్చులు కా భయపడాల్సిన పని లేదు. మంచి విషయాలు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచి విషయాల కంటే ఏమిటి అని అంటే ఆ అమ్మాయి యొక్క పెళ్లి చేయటం, పిల్లల యొక్క ఎడ్యుకేషన్ పరంగా ఆస్తులు కొనుగోలు చేయటం, బట్టలు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి రెస్పెక్ట్ కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఖర్చు చేస్తారు, మంచి విషయాల ఖర్చు చేస్తారు. అంటే టోటల్గా ఒక హండ్రెడ్ పర్సెంట్ మనం తీసుకునేటట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ మంచికి ఖర్చు చేస్తారు, ట్వంటీ పర్సెంట్ వృధా ఖర్చులు పెరుగుతాయి, వృధా ప్రయాణాలు కూడా పెరుగుతుంటాయి. కాబట్టి ఆ వృధా ప్రయాణాలని, వృధా ఖర్చులను నివారించుకోవాలి. నివారించుకొని ముందుకెళ్తే మనకు మంచి పరి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఎంత పర్సెంటేజ్ వీళ్ళకి బాగుంది అంటే ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది, ఫిఫ్టీ పర్సెంట్ బాగలేదని చెప్పుకోవచ్చు టోటల్గా ఓవరాల్గా. అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు అన్ని ప్లానెట్స్ని క్యాల్కులేట్ చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది, ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం బాగలేదని చెప్పుకోవచ్చు. దానికి భయపడాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉండండి, భగవంతుడి యొక్క ధ్యానం చేయండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని రెమెడీస్ పాటించాలి.
ఇక విశేషంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది వీళ్ళు?
వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, తత్పురుషాయుధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మంగళవారం రోజున రాహుకాలంలో దీపం పెట్టడం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రదక్షిణాలు చేయటం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన దేవాలయాలను దర్శనం చేయటం మంచిది. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇదొకటే కాదు, చంద్రుని ఆరాధన చేయాలి. మనసు నిలకడగా ఉండదు వీళ్ళకి. మనసు నిలకడగా ఉండదు అంటే చంద్రగాయత్రి మంత్రం ఒకటి ఉంటుంది, క్షీరపుత్రాయుధి అమృతతత్వాయుధిమే తన్నో చంద్ర ప్రచోదయాత్. ఉద్యోగపరంగా ఇబ్బందులు కలిగిన వాళ్ళు రవి యొక్క ఆరాధన చేయాలి. గురువుగారండి మాకు సంతానం పెద్దగా కలగట్లేదని అంటే సంతానానికి సంబంధించి సంతాన పాశుపత రుద్రాభిషేకం, సంతాన పాశుపత హోమం చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలే. ఈ బర్త్ చార్ట్ కాదు, బర్త్ చార్ట్లో దోషాలుంటే కూడా ఇవన్నీ కూడా రివర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రేక్షకులందరూ గమనించి భగవంతుడి యొక్క అల్టిమేట్ భగవంతుడి యొక్క ఆరాధన ఆరాధన చేస్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.